కెప్టెన్ గా ఫస్ట్ బాల్ కే సుమన్ శెట్టి సిక్సర్. భయంతో ఇమ్ముని సాయం అడిగిన భరణి, రీతుతో ఆయేషా మళ్ళీ. బిగ్ బాస్ హౌస్ లో ఈ వారం మొత్తం సుమన్ శెట్టికి సుడి మామూలుగా తిరగలేదు. అడగకుండానే లగ్జరీ ఫుడ్ వచ్చింది, అడగకుండానే కెప్టెన్సీ కంటెండర్ అయ్యాడు. ఇప్పుడు ఏకంగా కెప్టెన్ కూడా అయిపోయాడు. అయితే కెప్టెన్ అయిన తర్వాత మాత్రం సుమన్ శెట్టి తీసుకున్న ఫస్ట్ డెసిషన్ అందరినీ ఫిదా చేసింది. ముఖ్యంగా కంటెస్టెంట్లు అందరితో క్లాప్స్ కొట్టించుకునేలా ఒక డెసిషన్ తీసుకున్నాడు సుమన్. మరి ఈ రోజు ఎపిసోడ్ లో కెప్టెన్సీ టాస్క్లు ఎలా జరిగాయి, ఏమైంది అనేది చూద్దాం. బిగ్ బాస్ ఈ రోజు ఎపిసోడ్ లో కీలకమైన కెప్టెన్సీ టాస్క్లు జరిగాయి. కెప్టెన్సీ కోసం మీరు చేస్తున్న ఈ యుద్ధాన్ని మరో స్థాయికి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ ఇంట్లో మొదటిసారిగా ఒకరు కాదు ఇద్దరు కెప్టెన్లు ఉండబోతున్నారు అంటూ బిగ్ బాస్ సర్ప్రైజ్ ఇచ్చాడు. ఆ ఇద్దరు కెప్టెన్లు వారికి లభించబోయే ప్రయోజనాలను మరియు బాధ్యతలను పంచుకోబోతున్నారు. కాబట్టి మీ భాగస్వామిని చాలా జాగ్రత్తగా ఎంచుకోండి, ఎందుకంటే మీ గెలుపోటములు మీరు తీసుకునే ఈ ఒక్క నిర్ణయంపై ఆధారపడి ఉంటాయి అంటూ కంటెండర్లకి బిగ్ బాస్ సూచనలు చేశాడు. దీంతో ఆరుగురు డిస్కస్ చేసుకున్నారు. రమ్యతో మాధురి టీమప్ అవుదామని అనుకుంది, కానీ రమ్య సాయి కలిసి టీమ్గా ఆడదామని డిసైడ్ అయ్యారు. ఇక గౌరవ్, సుమన్, ఆయేషా, మాధురి టీంలుగా డివైడ్ అయ్యారు. ఈ విషయంలో మాధురి హర్ట్ అయింది. నన్ను ఈ రోజు నువ్వు చాలా బాధ పెట్టావు రమ్య, ఈ హౌస్ లో నాకు నీ సపోర్ట్ ఉందనుకున్నాను, కానీ లేదని ఇప్పుడు తెలిసింది అని చెప్పింది. నన్ను ఎక్స్ప్లెయిన్ చేయనివ్వండి అని రమ్య అంటుంటే, అవన్నీ కాదురా, నాకు నువ్వు కావాలి అనుకున్నాను అని మాధురి చెప్పింది. నేను నిన్ను మోసం చేశానని అనుకుంటున్నావా అని రమ్య అడిగితే, నన్ను హర్ట్ చేశావని అంటున్నా అని మాధురి రిప్లై ఇచ్చింది. ఏం హర్ట్ చేశాను నేను అని రమ్య అడిగింది. ఎందుకో అలా అనిపిస్తుంది నాకు, సింగిల్గా వచ్చాను, సింగిల్గానే ఆడిపోతాను అంటూ మాధురి.